హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి Evening Snacks అండి. చాలా టేస్టీగా బొంబాయి రవ్వతో ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఫస్ట్ కడాయిలో ఒక కప్పు వచ్చి నీళ్ళు తీసుకుందామండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. నీళ్ళు బాగా తెల్లాలి. తెల్లిన తర్వాత ముప్పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుందామండి. వేసుకున్నాక స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి రవ్వ కరెక్ట్గా ఉడుకుతుందనమాట. ముప్పావు కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళు. కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందండి. రవ్వ లూజ్ కాకుండా కరెక్ట్గా గట్టిగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఆపేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. రవ్వ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి మార్చేసుకుందాం. ఇది కొంచెం చల్లారనిద్దామండి. ఈలోగా దీనికి స్టఫింగ్ అనేది మనం రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలానే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఈ రెండు మంచిగా ఫ్రై అవుతుండగా ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు ఫుల్గా అలానే వేసుకుందాము. పౌడర్ కానీ క్రష్ చేసి కానీ కాకుండా ఇలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది తినేటప్పుడు. ఒక అర టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాము. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు. కరివేపాకు నా దగ్గర ఫ్రెష్ లేదండి. ఇదైతే ఏంటంటే కడిగి ఆరబెట్టుకున్నాయి అన్నమాట. వాటిని వేసుకున్నాము, చక్కగా ఎండబెట్టుకున్నవే. తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుని, మనకి ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి కొంచెం ఆ పచ్చివాసన పోతేనే సరిపోతుంది. దీంట్లో వచ్చేసి ఇప్పుడు 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడకపెట్టుకొని మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి.
ఒక అర టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చక్కగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం కూడా ఏమి నీరుగా పిండి జోరుగా ఉండకుండా చక్కగా గట్టిపడిపోవాలండి మనకి ఇది ఆలు స్టఫింగ్ అనేది. ఎందుకంటే మనం స్టఫ్ చేసుకున్నప్పుడు అలానే ఉండాలన్నమాట. కొంచెం ఏమాత్రం జారుగా ఉన్నా కానీ మనకి స్టఫింగ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా గట్టి పడిపోవాలన్నమాట. గట్టిపడిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనిద్దామండి. ఈలోగా రవ ఎలా ఉందో చూద్దాం మనం. చూడండి, మనం గరిటె పెట్టి ఇలా తిప్పినప్పుడు కరెక్ట్గా గట్టిగా వచ్చేసింది అనమాట. ఆరితే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, రవ మనకి చక్కగా ఆరిందనమాట. కొంచెం లైట్ వేడిగా ఉంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాన్ని చేత్తో మనం ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మనకి చపాతీ పిండి ముద్దలాగా వచ్చేయాలన్నమాట. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లో నుంచి మనకి కావాల్సిన సైజులో బాల్స్ తీసుకుని పిండి ముద్దలు అరచేతిలో పెట్టి మనం ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మన పొటాటో స్టఫింగ్ ఉంది కదా, దాన్ని పెట్టుకుని జస్ట్ మనం క్లోజ్ చేసుకుందాం, అంతేనండి. రెండు పక్కల్ని మధ్యలో తీసుకొద్దాము, ఫుల్గా క్లోజ్ చేయకుండా. tacos ఉంటుంది కదా, టాకో స్టైల్లో, అంతేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇంకొకటి కూడా చేసి చూద్దామండి. చాలా సింపుల్ అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఇలా కనుక చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి ఇది. పిల్లలకి మామూలుగానే బంగాళదుంప అంటే చాలా ఇష్టం. దాన్ని మీరు కొంచెం ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది.
అంతేనండి. ఇప్పుడు అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్నాక దీనికి ఒక మనం మైదా స్లరీ రెడీ చేసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఉంటుంది మైదా పిండి. ఇదంతా అయితే అవసరపడదండి, కానీ కలుపుకునేటప్పుడు ఒకేసారి కలుపుకునేదానికి నేను కలుపుతున్నాను అనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక అర table spoon red chilli flakes, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం తరిగిన కొత్తిమీర. వీటన్నిటిని విస్కర్ పెట్టి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా మనకి పిండి వచ్చేసి డిప్ చేసుకునేటట్టుగా ఉండాలన్నమాట మనం చేసుకున్న tacos ని. కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి ఇది. ఇప్పుడు దీంట్లో చూడండి, వీటిని ఇలా డిప్ చేసుకున్నామంటే మనకి స్టఫింగ్ కానీ ఇది సైడ్స్లో అతుక్కోవటం కానీ ఏమీ లేకుండా చక్కగా ఫ్రై అవుతుంది అనమాట ఆయిల్లో. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత దీన్ని ఇలా డిప్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి రెండు పక్కల మంచిగా గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట. అప్పుడే బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. లేదంటే హైలో పెట్టుకున్నారనుకోండి స్టవ్ అనేది ఊరికనే మనకి పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా అలానే ఉంటుందన్నమాట. ఇది ఫ్రై అవ్వడానికి కనీసం ఒక 3 to 5 minutes అయితే తీసుకుంటుందండి. రెండు పక్కల మార్చుకుంటా మనం చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బొంబాయి రవ్వతో ఇంత టేస్టీగా మీరు snacks తయారు చేశారా? చేసుంటే ఎలా చేశారనేది కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూసారా, మంచిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందండి. రెండు పక్కల మనం తీసి సర్వ్ చేసుకుందాం అంతేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
టొమాటో సాస్తో చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత క్రంచీగా చక్కగా టేస్టీగా ఉందన్నమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.